లడ్డూ కల్తీకి సంబంధించి తిరుమల శ్రీవారి ఆలయంలో శాంతి హోమం ఉదయం 6 గంటలకు ప్రారంభమై కొనసాగుతోంది. ఆలయంలోని యాగశాలలో హోమం నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ పక్క నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వెంకటేష్, తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో వినియోగించిన నెయ్యి కల్తీ అయిన నేపథ్యంలో లడ్డు అదేవిధంగా తిరుమల క్షేత్రం అపవిత్రమైందని భావన భక్తుల్లో ఉండడంతో వీటికి సంబంధించి ప్రాయశ్చిత్తం కలిగిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం ఇవాళ శ్రీవారి ఆలయంలో శాంతి హోమం నిర్వహిస్తోంది. శ్రీవారి ఆలయంలోని యాగశాలలో ఉన్న బంగారు బావి సమీపంలో ఉన్న యాగశాల వద్ద ఉదయం 6 గంటలకు ప్రారంభమైన ఈ శాంతి యాగం 10 గంటల వరకు కొనసాగనుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులు రామకృష్ణ దీక్షితులు ఆధ్వర్యంలో ఈ శాంతి హోమం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా శాంతి హోమం 3 హోమాలు నిర్వహించనున్నారు. వాస్తు హోమము, పుండరీక హోమము, ప్రోక్షణ హోమం, ఇలా 3 రకాలుగా హోమాలు నిర్వహించడం ద్వారా లడ్డు తయారీకి వినియోగించిన నెయ్యి కల్తీ కావడంతో తిరుమల ఆలయంలో చోటు చేసుకున్న అపవిత్రతకు ప్రాయశ్చిత్తం కలిగించేందుకు వేద పండితులు అదేవిధంగా ఆగమ సలహాదారులు తీసుకున్న నిర్ణయం మనం ఒకసారి గమనించవచ్చు. యాగశాలలో హోమం నిర్వహించిన తరువాత పండితులు అర్చకుల ద్వారా వైదిక కార్యక్రమాలను బయటకు తీసుకొస్తున్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు. యాగశాలలో హోమము నిర్వహించిన తరువాత పంచగవ్యాలతో పూర్తిగా ఆలయంతో పాటు లడ్డూ తయారీకి సంబంధించిన పోటు కావచ్చు, వకులామాత పోటు కావచ్చు, ఆలయంలో వివిధ ప్రాంతాలలో పంచగవ్యంతో ప్రోక్షణ నిర్వహించనున్నారు. ఆ ప్రోక్షణలో భాగంగానే ఇప్పుడు పండితులు, హోమంలో పాల్గొన్న అర్చకులు, పండితులు అందరూ ఆలయం నుంచి బయటకు వస్తున్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఉదయం 6 గంటలకు ప్రారంభమైన హోమము 10 గంటల వరకు సాగనుంది. ఈ హోమం ప్రారంభంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు, అదేవిధంగా అదనపు ఈవో వెంకయ్య చౌదరితో పాటు ఆలయానికి సంబంధించిన ఆగమ సలహాదారులు, పండితులు, అర్చకులు పాల్గొన్నారు. మనం ఒకసారి చూస్తే గమనిస్తే ఆగమ సలహాదారుల్లో ప్రముఖులైన మోహన రంగాచార్యులు ఉన్నారు. అదేవిధంగా ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు ఉన్నారు, రామకృష్ణ దీక్షితులు ఉన్నారు. మిగిలిన అర్చకులు, ఆగమ పండితులు, ఋత్వికులు అందరూ ఈ హోమాలు నిర్వహిస్తున్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడవచ్చు. లడ్డు కల్తీ అయిన నేపథ్యంలో ఆలయంలో చోటు చేసుకున్న పవిత్రతకు ప్రాయశ్చిత్తం కలిగిస్తూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మనం ఒకసారి గమనించవచ్చు, పెద్ద ఎత్తున ఇప్పటికే భక్తులలో అసంతృప్తి నెలకొంది. గడిచిన ప్రభుత్వ వైకాపా పాలనలో నెయ్యి కొనుగోలులో కమిషన్లకు కకృతి పడి నాణ్యత లేని నెయ్యి, అదేవిధంగా కల్తీ అయిన నెయ్యిని కొనుగోలు చేశారన్న భావన భక్తుల్లో ఉన్న నేపథ్యంలో ఆ స్వామివారి పవిత్రమైన లడ్డు అపవిత్రమైపోయి అపచారం చోటు చేసుకుందని భక్తులు భావిస్తున్న సమయంలో తితిదే ప్రాయశ్చిత్తం కల్పిస్తూ ఇందులో భాగంగా ఇప్పటికే నాణ్యమైన నెయ్యి కొనుగోలుకు చర్యలు చేపట్టింది.
Subscribe for more content.